ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని గురుకులానికి చదువు నేర్చుకునేందుకు పంపుతాడు. గురువు చెప్పే పాఠాలు ప్రహ్లాదునికి నచ్చేవి కావు. ఒకనాడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని, నువ్వు ఏం నేర్చుకున్నావు, నీకు ఏది ఇష్టమో చెప్పమంటాడు. అందుకు ప్రహ్లాదుడు చీకటి బావి లాంటి ఇంటిని వదిలి వనాలకు వెళ్ళి శ్రీహరిని ప్రార్థిస్తూ శరణు వెళ్ళడం నాకిష్టం అంటాడు. తన కొడుకు తన శత్రుపక్షం వాడైన శ్రీహరిని ఆశ్రయించబోతున్నాడని అర్థం చేసుకున్న హిరణ్యకశిపుడు గురువులైన షండావర్కులను పిలిచి బైరాగులు మొదలైన వైష్ణవ భక్తులు వేషం మార్చుకుని వచ్చి ఇతని బుద్ధి మారుస్తుండవచ్చు, కాబట్టి మీరు ఇతనికి ఎవరూ లేని చోట విద్యను బోధించండి అంటాడు. ఒకానొక సందర్భంలో గురువులతో అనంతమైన భగవంతుని గతిలో బ్రహ్మాదులు వేదవిధులే మోహితులవుతారు. ఆ అనంతమైన శ్రీహరియే నా మనస్సులో ఉండి నాకు బోధ చేస్తున్నాడు అని చెప్తాడు. అనేక విధాలుగా గురువులు భయపెట్టి ప్రహ్లాదునికి ధర్మ అర్థ కామశాస్త్రాలను బోధిస్తారు. ఇంకా సామదాన భేద దండోపాయాలనే నాలుగు శాస్త్రాలు కూడా బోధిస్తారు. చదువు పూర్తయిందని హిరణ్యకశిపుని దగ్గరకు తీసుకుని వెళ్తారు. ప్రహ్లాదుడు తండ్రి తనను తన విద్యలను గూర్చి అడిగిన ప్రశ్నలకు శ్రీహరి యొక్క వైభవాన్ని వర్ణిస్తాడు. విపరీతంగా మండిపడతాడు హిరణ్యకశిపుడు. నానా రకాల హింసలు పెట్టి అతనిని విష్ణుభక్తి నుండి దూరం చెయ్యమని ఆజ్ఞాపిస్తాడు హిరణ్యకశిపుడు తన భటులకు. ఆ రాక్షస భటులు పట్టుకోండి, కొట్టండి అంటూ నానా రకాల దుర్భాషలతో ఆ పిల్లవాడిని ఎన్నో రకాలుగా హింసించినా ఆ పిల్లవాడు క్షేమంగా ఉంటాడు. చివరకు చంపివేయండి అనే ఆజ్ఞను కూడా తీసుకుని భటులు పిల్లవానికి విషమిచ్చి చంప ప్రయత్నించినా ప్రహ్లాదుడు మరణించడు విష్ణు భగవానుని దయతో. ఎన్ని విధాలుగా ప్రహ్లాదుని చంపాలని ప్రయత్నించినా నేను విఫలుడను అయ్యానంటే దీని అర్థం వీడి వల్ల నాకు మృత్యు అనివార్యం అనుకుని హిరణ్యకశిపుడు చాలా భయపడతాడు. తరువాత గురువుల హితోపదేశంతో ప్రహ్లాదునికి గురువులు వారి ఇంటి వద్దనే విద్యను నేర్పించమని ఆజ్ఞ ఇస్తాడు. ఇది నిన్న మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో ఆరవ అధ్యాయం, రాక్షస బాలురకు ప్రహ్లాదుడి ఉపదేశం. మిగతా బాలురు చెప్పడం విని ప్రహ్లాదుడు వారికి ఇలా చెప్పాడు. ఓ దైత్య బాలకులారా, బుద్ధిమంతుడైన మనుష్యుడు బాల్యావస్థ నుండి వైష్ణవ ధర్మాన్ని ఉపాసించాలి. ఎందుకంటే అన్ని ప్రాణులలోకి ఈ జన్మ చాలా దుర్లభం. ఈ మనుష్య జన్మ అనిత్యమైనా ఇది అన్ని పురుషార్థాలను ఇచ్చేది, తీర్చేది. ఈ సంసారంలోకి వచ్చాక విషయ సుఖాల కోసం ఉపాయాలు చేయడం యోగ్యమైనది కాదు. ఎందుకంటే ఇంద్రియ సంబంధమైన సుఖాలైతే దేహధారులకి దేహ సంబంధం వలన వాటంతటవే చేకూరుతాయి. ఎలాగంటే ప్రయత్నం లేకుండానే దుఃఖం ప్రాప్తించినట్లు. అందుకని సుఖాల కోసం వృధాగా ఆయువు క్షీణిస్తుంది. మరియు ఈ యత్నం వలన సుఖము ఎలాగూ దొరకదు. ఈ కారణం వల్ల మనుషుడు ఏ విధంగా ముకుందుడి చరణాలను అర్చిస్తే మనకు కళ్యాణం అవుతుందో అలాగా ఇంకా ఏ ఇతర ప్రయత్నం వల్ల లభించదు. ఒకవేళ మీకు వందేళ్ళు ఆయుష్ ఉంది కదా, మరి చిన్నప్పటి నుంచే శ్రేయస్సు సంపాదించాల్సిన అవసరం ఏముంది అనే సందేహం రావచ్చు. అందుకని మిత్రులారా, పురుషుడి వందేళ్ల ఆయువులో సగం నిష్ఫలమని తెలుసుకోండి. ఎందుకంటే పురుషుడు సగం ఆయువుని మహామోహాంధకారంలో పడి నిద్రలో గడుపుతాడు. మిగతా యాభై సంవత్సరాలు బాల్యావస్థలో అమాయకత్వంతో, కౌమారావస్థలో ఆటపాటలతో ఇరవై ఏళ్ళు గడిచిపోతాయి. అలాగే ఇంకో ఇరవై ఏళ్ళు వృద్ధావస్థలో శరీర రోగాలతో, అసమర్థత మొదలైన వాటితో వ్యర్థమైపోతాయి. మిగతా సమయం మోహం, క్రోధం మొదలైన వాటితో దుఃఖం పొంది తృష్ణని పరిపూర్ణం చేసుకుందుకు ఆసక్తతో మైమరిచిపోయి ఉండే దశలో గడిచిపోతుంది. కుటుంబాన్ని పోషించడం కోసం క్షీణిస్తున్న తన ఆయువుని మరియు నశిస్తున్న తన పురుషార్థాన్ని నిషాలో ఉన్న మనిషి గ్రహించలేడు. మరియు అన్ని విధాలా మూడు రకాల తాపాలతో దుఃఖిత చిత్తం కలవాడై వైరాగ్యాన్ని పొందలేడు. విద్వాంసుడైన పురుషుడు కూడా ఈ విధంగా తన మరియు పరులపైన భేదదృష్టితో కుటుంబ పాలన చేస్తూ ఆత్మావలోకనం చేసుకోవడంలో సమర్థుడు కాలేడు. అయినా మూర్ఖుడిలా ఇది నాది, ఇది పరులది అనే భేదభావం కలిగి ఉండటం వల్ల తప్పకుండా నరకం అనుభవిస్తాడు.
ఏ పురుషుడు స్త్రీలతో క్రీడించే దృష్టితో మృగంలా ఉంటాడో మరియు వాడి పుత్రాదికుల అత్యంత కఠినమైన సంకెళ్లలో బంధింపబడి ఉంటాడో అటువంటి వాడు ఎప్పుడూ ఏ సమయంలోనూ ఎక్కడా కూడా తన ఆత్మని ఈ సంసార బంధం నుంచి విడిపించుకోవడానికి సమర్థుడు కాలేడు. అందుకని ఓ దైత్యపుత్రులారా, ఇంద్రియ సుఖాలలో కూరుకుపోయిన ఈ దైత్యుల సాంగత్యం నుంచి మీరు దూరం అవ్వండి. కేవలం ఒక్క నారాయణ దేవుడిని మోక్షరూపమని అర్థం చేసుకుని ఆయనను శరణు కోరండి. ఎందుకంటే విరక్త జనులు నారాయణుని అలాగే కోరుకున్నారు. ఎప్పుడు ఆ భగవంతుడు ప్రసన్నుడవుతాడో అప్పుడు ఏదీ దుర్లభం కాదు. ఇదివరకు నేను విజ్ఞానంతో కూడిన ఈ జ్ఞానాన్ని భగవత్ సంబంధుడు, శుద్ధ ధర్మ వేదార్థుడు అయిన నారదుల వారి వద్ద నుంచి విన్నాను. అతని మాటలు విని దైత్యపుత్రులు ఇలా అన్నారు, ఓ ప్రహ్లాద, షండార్క గురువుల వద్ద నీతో పాటే మేము కూడా చదువుకున్నాం కదా, మరి ఈ నిర్మల జ్ఞానం నీకు ఎక్కడ దొరికింది? బాల్యావస్థలో నువ్వు రాణివాసంలో ఉండేవాడివి కదా, అప్పుడు మహాత్ములకు రాణివాసంలోకి వెళ్ళడం కఠినం కదా, మరి ఈ విషయాలు నీకెలా తెలిసాయి? మా మనసులో ఉన్న ఈ పెద్ద సందేహాన్ని నువ్వు తీర్చవయ్యా. ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి సప్తమ స్కంధంలోని ఏడవ అధ్యాయం, ప్రహ్లాదుడు మాతృగర్భంలో ఉన్నప్పుడు నారదుడి ఉపదేశ వృత్తాంతం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.